Audio Jungle. Audio Jungle.
Hi, welcome to Detective News. నేను మీ టప్పా షాకిర్ హుసేన్. ఈరోజు మీ ముందుకు రావడం కారణం ఏంటంటే, డిటెక్టివ్ ఐ న్యూస్ స్థానంలో panews, పసిడి అక్షరాల న్యూస్ అని నూతనంగా ఒక ఛానల్ స్థాపించబడుతుంది. ఇంతవరకు డిటెక్టివ్ ఐ న్యూస్ను ఆదరించిన వీక్షకులు కానీ, సబ్స్క్రైబర్స్ కానీ, దయచేసి నా కొత్త ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని, లైక్ చేసి, కామెంట్ చేసి, మీ అమూల్యమైన కామెంట్ను నాకు తెలియపరచాలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఈ ఛానల్ ఉద్దేశం మంచి కంటెంట్లతో మీ ముందుకు వస్తున్నాం. ఇందులో రాజకీయ నాయకుల ఇంటర్వ్యూలు, నా సొంత ఇంటర్వ్యూ, అలాగే మన ప్రొద్దుటూరు ప్రజల అభివృద్ధి కొరకై ఈ నూతన ఛానల్ panews స్థాపించామని ఆలోచించాను. ఉదాహరణకు ప్రస్తుతానికి నేను ఒక 10 కంటెంట్లు ఆలోచించి పెట్టాను. అవేంటో మీ ముందర పెడతాను. ఏ పాయింట్ మీద నేను ముందుకెళ్లాలో ప్రజలు, న్యాయ నిర్ణేతలు మీరే చెప్పాలి నాకు. మొదటగా ప్రొద్దుటూరు కూరగాయల మార్కెట్ వ్యాపారస్తులు కష్టపడుతున్నారు, వినియోగదారులు కష్టపడుతున్నారు, అంత దూరం ఉంది కాబట్టి దీని మీద. 2, ప్రైవేటు స్కూల్స్, కాలేజీలు అధిక ఫీజులు, వారి చదువు విధానం. 3, వక్ఫ్ బోర్డు ఆస్తులు. మన ప్రొద్దుటూరులో మోడంపల్లె మసీదుకు, పెద్ద జామియా మసీదుకు వక్ఫ్ బోర్డు ఆస్తులు సుమారుగా ఉన్నాయి, అవేమయ్యాయి? 4, మదరసాలు, వాటి గుర్తింపులు, అవి ఎన్ని ఉన్నాయి ప్రొద్దుటూరులో, వాటి నియామకాలు ఎవరు చూస్తున్నారు? 5, ఖాజీలు, తలాకులు, కులాలు, వీటిలో ఖాజీల పాత్ర ఏంటి, దీనికి ప్రభుత్వ ఫీజులు ఎంత? 6, ప్రభుత్వ ఉద్యోగుల పరివర్తన. 7, ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్య విధానం. 8, అసాంఘిక కార్యకలాపాలు. 9, ప్రభుత్వ స్థలాలు ఆక్రమించిన వారిపై ఎటువంటి చర్యలు తీసుకుంటారు? 10, 10వది ముఖ్యమైన పాయింట్ నా గురించి. చాలామంది ప్రజలు ఏమంటున్నారంటే, డిటెక్టివ్ ఐ న్యూస్లో ప్రతి ఒక్క కంటెంట్ ఒక లెవెల్కు తీసుకెళ్లి వదిలేస్తున్నారు. ఎందుకని? అయ్యా, మాకు కొన్ని హద్దులుంటాయి.
అంటే ఎగ్జాంపుల్కు పోలీసులు ఉన్నారు, ఒక దోషిని పట్టుకుని రావడము, వారి మీద కేసు ఫైల్ చేసి కోర్టుకు హాజరు చేయడం, విచారణ కోర్టులో జరుగుతుంది. అదేవిధంగా నేనైతే ఇన్వెస్టిగేషన్ చేసి మీ ముందుకు తీసుకొస్తున్నా. న్యాయ నిర్ణేతలు మీరు కామెంట్ రూపంలో మీ ఉద్దేశం నాకు తెలిపితే నేను ఆ పాయింట్ మీద నేను ముందుకు వెళ్ళాలా లేదు విరమించుకోవాలని ప్రజలు మీ మీదనే వదిలేస్తున్నాను. ఇప్పుడు కూరగాయల మార్కెట్ పరిస్థితి ఉంది. శివాలయం సెంటర్లో అది నిలబడిపోయింది. అంటే పనులు పూర్తిగా జరగట్లేదు, ఏదో నామకే వాస్తే జరుగుతున్నాయి. అది ఎన్ని రోజులకు పూర్తవుతుంది? వినియోగదారులు ఇబ్బంది పడుతున్నారా లేదా? వ్యాపారస్తులు ఇబ్బందులు, అక్రమంగా తీసుకున్న షాపులు ఏది ఇప్పుడు ప్రస్తుతం ఉన్న తాత్కాలిక కూరగాయల మార్కెట్లో ఆ విధంగా ఒక్కో పాయింట్ మీద ఒక్కో వీడియో ఉంటుంది. ప్రజలు మీరే న్యాయ నిర్ణేతలు. ఏ పాయింట్ మీద నేను ఫస్ట్ రావాలో మీరు చెప్తే అదే పాయింట్ని తీసుకొని నేను మీ మీదకి వస్తాను. కానీ ప్రతి ఒక్కరు కామెంట్ రూపంలో నాకు మీ సలహాలు సూచనలు నాకు చెప్పాలి. ఇంకొకటి, దయచేసి డిటెక్టివ్ అయిన ఛానల్ను ఏ విధంగా ఆదరించారో నా panews ఛానల్ను కూడా అదే విధంగా ఆదరించాలని కోరుకుంటున్నాను. అలాగే ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేస్తూ ఇంకో 10 మందితో సబ్స్క్రైబ్ చేపిస్తూ కామెంట్ రూపంలో మీ అమూల్యమైన సలహాలు సూచనలు ఇవ్వాలని కోరుకుంటున్నాను. త్వరలో నా గురించి కూడా ఒక ఇంటర్వ్యూ పెట్టుకుంటాను. నేనేంటి, నేను ఎందుకు ఈ విధంగా మీ గురించి పోరాడాల్సి వస్తుంది, ఇందులో నా లాభం ఏంటి, స్వలాభం ఏమన్నా ఉందా, ప్రజల కోసం ఉందా? దయచేసి ప్రజలు దీన్ని గమనించాలి. మీ అమూల్యమైన సూచనలు నా కామెంట్ రూపంలో తెలియజేయండి. జై హింద్.